మనం ఎంత దూరాన ఉన్నా సొంత ఊరు వైపు ఎప్పుడు మనసు లాగుతూనే ఉంటుందండి. నేను YANAM దగ్గరలో చిన్న పల్లెటూరులో పుట్టి ఈరోజు చాలామంది మహిళలకి ఉపాధి కల్పించే స్థాయిలో ఉన్నానని నేను ఎప్పుడూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే మా YANAM ప్రాంతంలో ఉన్న మహిళలు కూడా అభివృద్ధి చెందాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. దానిలో భాగంగా మేము YANAM వస్తున్నామండి. అలాగే మన ఫస్ట్ వర్క్షాపు YANAMలో కండక్ట్ చేస్తున్నాము. మార్కెట్లో ఎంతో ట్రెండింగ్ ఉన్న ఈ జూట్ బ్యాగ్ వర్క్షాపు మన YANAMలో ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదున కండక్ట్ చేస్తున్నామండి. అడ్రస్ వచ్చేసి Dhobi street, high school road, community హాల్లో మనం ఈ వర్క్షాప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. టైం వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు. అలాగే రకరకాల ఎంబ్రాయిడరీ మిషన్స్ కూడా డిస్ప్లే పెడతాము. దీనికోసం మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. YANAM YANAM చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వర్క్షాప్కి అటెండ్ అయ్యి మీరు కూడా ఏదో ఒకటి చేసుకుంటూ జీవితంలో మంచి స్థాయికి రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీ YANAM బిడ్డగా మీ అందరి కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.